అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ సెవెంటీ నైన్. లేరు, ఎవ్వరూ లేరు ఇక్కడ. నేనే నిన్ను కావాలని ఇక్కడికి తీసుకొని వచ్చి రేప్ చేద్దామని తీసుకొచ్చాను అన్నాడు మౌర్య. మౌర్య మాటలకి కోపంగా చూస్తూ ఉంది ఆరుషి మౌర్య వైపు. ఇంతలో ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి ఒక బైక్ ఇచ్చారు మౌర్యకి. మౌర్య ఆ బైక్ స్టార్ట్ చేసి రా కూర్చో అన్నాడు. మౌర్యాని తిట్టుకుంటూ బైక్ ఎక్కి కూర్చుంది ఆరుషి. అదేంటి, నీ కార్ బానే ఉంది కదా, మరెందుకు ఇలా బైక్ మీద అడిగింది ఆరుషి. హా, నీతో బైక్ మీద తిరగాలి అని ఆశగా ఉంది అందుకే అన్నాడు మౌర్య నవ్వు ఆపుకుంటూ. మౌర్య వీపు మీద గిచ్చుతూ ఉంది ఆరుషి. ఔచ్ రాక్షసి అన్నాడు మౌర్య. అలా కొంతసేపటికి ఒక చిన్న ఇంటి ముందు ఆగింది మౌర్య బండి. ఈ ఇంట్లో ఎవరున్నారు అడిగింది ఆరుషి. హా, నీ అన్న అని చెప్పి లోపలికి వెళ్ళాడు. అప్పటికే అక్కడున్న మౌర్య మనుషులు మౌర్యాని విష్ చేసి లోపలికి తీసుకుని వెళ్లారు మౌర్యాని. ఆరుషి కూడా మౌర్య వెనకే వెళ్ళింది. అక్కడ ఒక రూంలో ఆద్వి ఉంది. ఇంకొక రూంలో కట్టేసి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చిన ఈశాన్ ఉన్నాడు. మౌర్య ఒక రూమ్ వైపు చూపిస్తూ వెళ్ళు, అందులో ఆద్వి ఉంది అని చెప్పి ఆరుషిని ఆద్వి దగ్గరికి పంపించి ఈశాన్ దగ్గరికి వెళ్ళాడు మౌర్య. అక్కడ ఆద్విని ఎలా అయితే కట్టేసి ఉంచారో అలానే ఈశాన్ని కూడా కట్టేసి ఉంచారు మౌర్య మనుషులు. రై, వాడిని లేపండి అని ఆర్డర్ పాస్ చేశాడు మౌర్య. ఓకే సార్ అని చెప్పి ఒక బకెట్లో చల్ల నీళ్లు ఈశాన్ మొహం మీద కొట్టారు. అయినా కూడా బాబు లేవకపోవడంతో ఇలా లేవరు సార్ గారు అని చెప్పి అక్కడే ఉన్న కరెంటు సాకెట్కి రెండు వైర్లు పెట్టి షాక్ ఇవ్వండి లెగుస్తాడు, లేచాక నన్ను పిలవండి అని చెప్పి అక్కడి నుంచి ఆద్వి రూమ్ వైపు నడిచాడు మౌర్య. ఆరుషి కొంచెం భయంగానే మౌర్య చెప్పిన రూంలోకి వెళ్ళి చూసింది. అక్కడ ఆద్వి కనిపించగానే ఆద్వి అంటూ వెళ్ళి తనని హగ్ చేసుకుని ఏడ్చేసింది ఆరుషి. ఆరుషి అంటూ ఆద్వి కూడా ఏడ్చేసింది. ఎలా ఉన్నావే అడిగింది ఆరుషి ఆద్విని తడుముతూ. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? అమ్మ, నాన్న, అత్త, పప్ప అందరూ ఎలా ఉన్నారు? బావ ఎలా ఉన్నాడు అడిగింది ఆద్వి. అందరూ బానే ఉన్నారు, నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన మౌర్య. మౌర్య అన్నయ్య అంటూ మౌర్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య పద, మనం ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం అంది ఆద్వి భయంగా. ఇక్కడ ఇప్పుడు అందరూ నా మనుషులే ఉన్నారమ్మా, నువ్వు కంగారు పడకు, నేనున్నాను కదా అని చెప్పాడు మౌర్య. మౌర్యాని అలా చూస్తూ ఉంటే చాలా బాగా నచ్చేస్తున్నాడు ఆరుషికి.
అయినా కూడా ప్లీజ్ అన్నయ్య అంది ఆద్వి. సరే మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ఒక పది నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి మళ్ళీ ఈశాన్ దగ్గరికి వచ్చాడు. అప్పటికి కరెంట్ షాక్కి మెలకువ వచ్చిన ఈశాన్ అక్కడ చూసిన మౌర్యాని చూసి షాక్ అయ్యాడు. ఏంట్రా ఎలా ఉంది ఇప్పుడు, సమ్మగా ఉందా అడిగాడు మౌర్య. రేయ్ నన్ను వదిలే, నీకు ఆ ఫ్యామిలీతో ఎలాంటి సంబంధం లేదు అన్నాడు ఈశాన్. అవునా, ఒక విషయం చెప్పు, ఆద్వి నాకు చెల్లి, అయాన్ నాకు బావ. ఇంకో విషయం, నువ్వు కూడా నాకు బావవే అవుతావురా. ఎలా అనుకుంటున్నావా, అదే నీ చెల్లి ఉంది కదా ఆరుషి, దానికి నాకు పెళ్ళి అని చెప్పాడు నవ్వుతూ. సో ఒక రిలేషన్లో నువ్వు నాకు కూడా బావవేరా అన్నాడు మౌర్య కూల్గా. రే నిన్ను అంటూ ఉండగానే, రే మళ్ళీ ఆ ఇంజెక్షన్ ఏదో ఇవ్వండిరా అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చాడు మౌర్య. రండి వెళ్దాం అన్నాడు మౌర్య. హలో, బండి మీద ముగ్గురం ఎలా వెళ్తాం అడిగింది ఆరుషి మౌర్యాని గుర్రుగా చూస్తూ. అవును కదా, అదొకటి ఉంది కదా, సరే ఒక పని చేద్దాం, నేను నా చెల్లి బండి మీద వెళ్ళిపోతాం, నువ్వు నడుచుకుంటూ వచ్చేయ్ అన్నాడు మౌర్య నవ్వు ఆపుకుంటూ. వస్తాను, నాకేమైనా భయమా అని అంది రెండు అడుగులు ముందుకు వేస్తూ. చూసుకో, అసలే ఈ వేలో పెద్ద పెద్ద కింగ్ కోబ్రాలు తిరుగుతూ ఉంటాయి, తర్వాత నీ ఇష్టం అన్నాడు మౌర్య నవ్వు ఆపుకుంటూ ఆద్విని చూసి కన్ను కొట్టి. ఆ మాట వినగానే ఫాస్ట్గా వచ్చి మౌర్య బండి ఎక్కి కూర్చుని ముందుకి జరిగింది. ఒసే ఆద్వి ఫాస్ట్గా కూర్చోవి అంది భయంగా. ఆద్వి కూడా నవ్వుకుంటూ కూర్చోగానే డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు మౌర్య. దారిలో ఆరుషిని తడుతూ, ఇదిగో చూడు ఆరుషి, అక్కడ దూరంగా నిన్నే చూస్తుంది చూడు అన్నాడు పక్కన చూపిస్తూ. మమ్మీ అంటూ గట్టిగా మౌర్య షర్ట్ పట్టుకుని మౌర్య వీపులో మొహం దాచుకుని భయంగా కూర్చొని ఉంది. అరే మా శివంగికి కూడా భయాలున్నాయా నవ్వింది ఆద్వి. ఏంటే నేను మనిషిని కాదా అడిగింది ఆరుషి. హో మర్చిపోయా, నువ్వు మనిషివే కదా అంది ఆద్వి. గట్టిగా నవ్వాడు మౌర్య. మౌర్య వీపు మీద పంటితో కొరికేసింది ఆరుషి. అమ్మా చచ్చాన్రా దేవుడా అన్నాడు మౌర్య బండి పక్కకి ఆపి వీపు రుద్దుకుంటూ. ఒసే చంపేవే నన్ను అన్నాడు మౌర్య. దా చంపేస్తా అంది ఆరుషి. వామ్మో ఆద్వి, నాకేమైనా అయితే నువ్వే సాక్ష్యం రా అన్నాడు మౌర్య భయం నటిస్తూ. అబ్బో అంది ఆరుషి నవ్వుకుంటూ. పదండి టైం అవుతుంది, మా ఆయన వచ్చేస్తాడు అంది ఆద్వి సిగ్గుపడుతూ. అయ్యా అమ్మాయి గారికి సిగ్గు మొగ్గలేస్తాంది అంది ఆరుషి. అన్నయ్య అంది ఆద్వి గారంగా. అబ్బా అవునే, నాకు ఒక డౌట్, ఈ మహానుభావుడు నీకు పరిచయం ఉన్నాడు అంటే ఏదో ఓకే నమ్మశక్యంగా ఉంది, కానీ ఎక్కడో ఉన్న ఆ ఈశాంకాకి నిత్యాకి ఎలా పరిచయమే అడిగింది ఆరుషి.
అదా, అన్నయ్య తన మాస్టర్ స్విట్జర్లాండ్లో చేశాడు. అప్పుడు అభయ్ బాబా వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడు. సో అలా, అండ్ నిత్య స్టడీయింగ్ అంతా కూడా స్విట్జర్లాండ్లోనే కదా, అలా అంది ఆద్వి. మరి రుద్రాకి నిత్యకి ఎలా పరిచయం అడిగింది ఆరుషి. ఏం లేదు, రుద్ర నేను మహి చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. సమ్మర్ హాలిడేస్ వస్తే ఇషాంక నిత్య ఇంటికి వచ్చేవాళ్ళు. అప్పుడు రుద్ర నిత్యాల ప్రేమ కథ మొదలైంది అంది ఆద్వి. హో అని అంటూ ఉండగానే బండి దిగండి అన్నాడు మౌర్య. ఇద్దరు బండి దిగగానే కార్లో కూర్చోండి అన్నాడు మౌర్య. సరే అని బుద్ధిగా ఇద్దరు కార్లో బ్యాక్ సీట్లో కూర్చున్నారు. మౌర్య బండి కీస్ వాళ్ళకి ఇచ్చేసి, వాటిని ప్యాక్ చేయండి నీట్గా, చెప్పాను కదా ఎలా చేయాలో, నైట్కి నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి కార్లో కూర్చున్నాడు మౌర్య. ఏ ఏంటే ఇద్దరు వెనక కూర్చున్నారు, ఒకళ్ళు రండి ముందుకి, నేనేమన్నా డ్రైవర్నా అడిగాడు మౌర్య. ఆరుషి బంగారం నువ్వు వెళ్ళవా అడిగింది ఆద్వి క్యూట్గా. వెళ్తా అని చెప్పి కార్ దిగి ముందుకి వచ్చి కూర్చుంది. కార్ స్టార్ట్ చేసి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ వైపు పోనిచ్చాడు కార్ని. అది చాలా దూరంలో ఉండటంతో అయాన్ రీచ్ అయ్యే టైం అండ్ వీళ్ళు వెళ్ళిన టైం సరిగ్గా సరిపోయింది. జర్నీ చేసే ఈ గ్యాప్లో ఇంట్లో అందరితో మాట్లాడేసింది ఆద్వి. ఆద్వి నవ్వుని చూడగానే అప్పటి వరకు లేని ప్రశాంతత వచ్చి చేరింది అందరిలో, ముఖ్యంగా మనులో. ఇక ఎయిర్పోర్ట్ రావడంతో కాల్ కట్ చేసేసింది ఆద్వి. ఆద్వికి చాలా ఆశగా ఉంది ఎప్పుడెప్పుడు అయాన్తో మాట్లాడదామా అని. ముగ్గురు ఎయిర్పోర్ట్లోకి వెళ్లారు. అప్పుడే అయాన్ కూడా బయటికి రావడంతో అయాన్ ఆద్విని చూశాడు. త్రీ డేస్కే చాలా నీరసంగా పీక్కుపోయినట్టు అయిపోయింది ఆద్వి. ఆద్విని చూడగానే అప్పటి వరకు ఆద్వి కోసం పడిన టెన్షన్, బాధ అన్నీ పోయాయి. ఫాస్ట్గా ఆద్వి దగ్గరికి వచ్చి గట్టిగా హక్ చేసుకున్నాడు అయాన్. ఆద్వి కూడా అయాన్ని గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంది. ఎలా ఉన్నావే అడిగాడు అయాన్ ఆద్విని తడుముతూ. నేను బానే ఉన్నాను బావా, మౌర్య అన్నయ్యనే నన్ను సేవ్ చేశాడు అంది ఆద్వి. అరే మనం బయట ఉన్నాం అరిచింది ఆరుషి ఆద్విని అయాన్ని చూసి. సారీ అని ఇద్దరూ దూరం జరిగారు. మౌర్య ఏమో వింతగా చూస్తూ ఉన్నాడు ఆరుషి వైపు. తనని పక్కకి తీసుకుని వచ్చి, ఒసే వాళ్ళు లవర్సే, ఇంకొన్ని డేస్లో కపుల్స్గా మారబోతున్నారు. వాళ్ళు హగ్ చేసుకుంటే నీకెందుకు, కిస్ చేసుకుంటే నీకెందుకు, అయినా నీతో లైఫ్ లాంగ్ ఎలా వేగాలో ఏంటో అన్నాడు చిన్నగా గొనిగినట్టు. అబ్బా అవునా సార్, ఆ విషయాలు ముందు ఆలోచించాలి అంది ఆరుషి. రెండు నిమిషాలు ఆరుషి ఏం మాట్లాడిందో అర్థం కాలేదు మౌర్యాకి.
కానీ అర్థమైన వెంటనే ఏ ఏమన్నా అడిగాడు మౌర్య ఆరుషిని చూస్తూ. నేనేమన్నాను, ఏమనలేదు అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా అయాన్ దగ్గరికి పరుగు తీసింది. ఏ ఆగవే అంటున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది ఆరుషి. అయాన్, ఆద్వి, మౌర్య, ఆరుషి అక్కడి నుంచి హోటల్కి వెళ్ళిపోయారు. టూ రూమ్స్ ఆల్రెడీ తీసుకుని ఉండటంతో ఆరుషి, ఆద్వి ఒక రూమ్లోకి వెళ్తే అయాన్, మౌర్య ఒక రూమ్లోకి వెళ్లారు. అయాన్ మౌర్యాని హగ్ చేసుకుని, చాలా thanks Maurya, నిజంగా మాటల్లో చెప్పలేను అన్నాడు అయాన్ ఎమోషనల్ అవుతూ. రే ఇవే తగ్గించుకో, తను నా చెల్లిరా, నాకంటూ సిబ్లింగ్స్ ఎవరూ లేరు. తనని ఈశాంకాని నేను నా సొంత చెల్లెలలా ఫీల్ అవుతాను. మరి నా చెల్లి ఆపదలో ఉంటే నేను ఎలా ఊరుకుంటానురా అడిగాడు మౌర్య. ఇంతకీ ఆ ఈశాన్ గడి పరిస్థితి ఏంటి అడిగాడు అయాన్. అవును, వరుణ్ అంకుల్ దగ్గర నుంచి నేను చెప్పిన పేపర్స్ తెచ్చావా అడిగాడు మౌర్య. ఎస్ అన్నాడు అయాన్. ఓకే, కొంచెం సేపు ఆద్వి దగ్గర టైం స్పెండ్ చేయి, చాలా భయపడిపోతుంది తను అన్నాడు మౌర్య. సరే అని చెప్పి ఆరుషి వాళ్ళు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళాడు అయాన్. ఆరుషి బయటికి వచ్చేసింది అయాన్ రావడం చూసి. ఆరుషి రావడం చూసి మౌర్య ఆరుషి చేతిని పట్టుకుని పక్కకి తీసుకుని వెళ్ళాడు. ఏ ఏం చేస్తున్నావు, గట్టిగా అరుస్తా బెదిరించింది ఆరుషి. అబచా అవునా అమ్మడు, ఇందాకేమన్నా అడిగాడు మౌర్య ఆరుషిని తన మీదకి లాక్కొని. ఓయ్ ఏం చేస్తున్నావు, వదులు నన్ను అంది ఆరుషి. ఏమన్నావో చెప్పు వదిలేస్తాను అన్నాడు మౌర్య. నేనేమన్నా, అవన్నీ నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకునే ముందు ఆలోచించుకోవాలి అన్నా అంది మూతి ముడిచి. నీకెలా తెలుసే అడిగాడు మౌర్య ఆశ్చర్యంగా. నాకు డాడీ చెప్పారు అండ్ అన్నయ్య కూడా చెప్పాడు, లేదంటే నిన్ను నమ్మి నీతో ఇంత దూరం వస్తా అనుకున్నావా అడిగింది ఆరుషి. ఒసే ఇప్పుడు నేను నిన్నేమైనా చేశానా అడిగాడు మౌర్య. ఏమో ఇప్పుడంటే అన్నయ్య ఆద్వి ఉన్నారు కాబట్టి ఓకే అంది ఆరుషి మౌర్యాన్ని చూసి నవ్వు ఆపుకుంటూ. అబ్బా అవునా, సరే రావే అని చెప్పి ఆరుషిని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు మౌర్య. ఇక్కడ ఇండియాలో బావా నాకు చాలా హ్యాపీగా ఉంది, మన ఆద్వి మనకి దొరికింది అంది మను. అవునమ్ము అన్నాడు తేజ్ మను హ్యాపీనెస్ చూస్తూ. అమ్మయ్యా మన అయాన్కి ఆద్వికి పెళ్లి చేసేద్దాం బావా, ఆరుషికి కూడా ఒక మంచి అబ్బాయిని చూడాలి, దానికి అన్నీ నీ పోలికలే నీ బుద్ధులే వచ్చాయి, దాన్ని ఎవడు చేసుకుంటాడో కానీ అంది మను. ఏయ్ ఏంటే నా కూతుర్ని అంటున్నా అన్నాడు తేజ్. అబ్బో కూతుర్ని అనేసరికి కోపం పొడుచుకుంటూ వచ్చింది అయ్యగారికి అంది మను. అవును అది నా కూతురు అన్నాడు తేజ్. నీ కూతురేలే అని మూతి తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళబోయింది మను. మనుని పట్టి ఆపేస్తూ ఏంటి వెళ్ళిపోతున్నావు అడిగాడు తేజ్. వదులు బావా, ఎవరైనా చూస్తే చండాలంగా ఉంటుంది, పిల్లలకి పెళ్లి చేసే ఏజ్లో ఏంటి romance అడిగింది మను.
ఏం పర్లేదు, నేను అవేం పట్టించుకోను కానీ నీతో మాట్లాడాలి అన్నాడు తేజ్. ఏంటి బావా అది అడిగింది మను. అదా, మన ఆరుషికి మౌర్యకి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అమ్ము అడిగాడు తేజ్. ఏంటి మన మౌర్యానా అడిగింది మను ఆశ్చర్యంగా. హా, ఏం వద్దా అడిగాడు తేజ్. లేదు, నేను అలా అనలేదు బావా, మౌర్యకి ఓకేనా మన ఆరుషిని పెళ్లి చేసుకోవడం అడిగింది మను. మౌర్యకి ఆరుషిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే సమాధానమిచ్చాడు తేజ్. మరి ఆరుషికి అడిగింది మను. తెలీదు, ఆరుషికి మౌర్య గురించి చెప్పాను, వచ్చాక చెప్తాను అంది అన్నాడు తేజ్. అప్పుడే సంయుక్త గారు పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.